ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా, ఒక్కళ్ళకి ఒక్కొక్క కూర కావాలి. ఏంటి కాదు వాడు చూడు, కాదు అట కదా. తీయటి మ్యాంగో ఉంది, కట్ చేసుకొని తినొచ్చు కదా. దీంట్లో కొబ్బరి మామిడికాయ ఉంది అమ్మ, కొబ్బరి మామిడికాయ ఉంది, కట్ చేస్తే పిల్లలు తింటారుగా. సో మసంతా దోశల కోసమని బియ్యం నానబెట్టింది. కరెంట్ లేదు అనుకుంటున్నారా? ఉంది. ఇప్పుడు ఏంటి అంత ఆ చికెన్ అంతా ఇంకా ఉందా చికెను?
నా వాటర్ బాటిల్ నాకు కావాలి ప్లీజ్.
దీంట్లో సరిపోద్ది ఆ చికెన్ వండడానికి?
సరిపోయింది కదా.
డాడీ, నా వాటర్ బాటిల్ ఇమ్మన్నాను అమ్మ.
అమ్మ ఏంటమ్మా
ఉంది యోదా, ఉన్న వాటిని తాగి యోదా. ఇప్పుడు కావాలంటే కడుక్కొని పెట్టుకో.
ఆహా వద్దు. టీ టీ టీ
బాటిల్స్ దాచిపెట్టే యోదా, నేను షూటింగ్ బాటిల్ షూటింగ్లోనే ఉంచేసా.
పెద్ద గిన్నె నాకు ఫస్ట్.
కలాయా
వచ్చారు వచ్చారు,
మళ్ళీ ఎవరు వచ్చారే?
కట్టుకుంటున్నారు డాడీ.
కిష్కింద కాండ ఎవరు కొట్టుకుంటున్నారు? ఏ ఎవరు?
గాజులు తీస్తే ఏడుస్తున్నారు.
వద్దు ఇంకా ఏడవకు, ఏడవద్దు అన్నగా గుడ్ గర్ల్ కదా నువ్వు, గుడ్ గర్ల్. అంబోలా ఇండ్లంతా లైట్లు
మన ఇంట్లో వాళ్ళు ప్లేట్ సపరేట్ పెట్టావు కదా. ఇంకా
పెట్టేసే. ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటా. ఇదిగోండి మనం ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసేసుకున్నాను. పసుపు ఫస్ట్ యాలకులు లవంగాలు వేసానండి దంచి, ఒక 2 యాలకులు 2 లవంగాలు దంచి వేసాను. ఉల్లిగడ్డలు వేసుకున్నాను. నూనె మగ్గిన తర్వాత యాలకులు లవంగాలు దంచి వేసాను, ఉల్లిగడ్డలు వేసాను. అవి మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసాను. మీకు చూపిద్దాం అనుకున్నాను, ఏదో మాటలు కూడా మర్చిపోయానండి బాబు. ఇంట్లో పని ఎంత చేసినా తీరదు తెలుసా అండి ఆడవాళ్ళకి. కనీసం అండి ఒక గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళకి కనీసం ఒక 3 రోజులైనా సరే, నెలలో 3 రోజులు వాళ్ళు ఇబ్బంది పడే రోజులైనా సరే కొంచెం హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, ఎవరైనా వాళ్ళ తప్ప నుంచి ఎవరైనా హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి. నాలాగే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడపమని నేను అనట్లేదు, అలా చేసుకున్నా మంచిదే, దాంతో తప్పేం లేదు. ఓకే, నేను సుంతా సుంతా అని పిలవకపోతే క్షణం గడవదు మాకు. ఇంట్లో కొబ్బరి ఉందా? ఎక్కడ కదా?
పైన ఎగ్స్ పైన కొబ్బరి చిప్ప ఉంటుందంట. Eggs daddy.
అవునమ్మా, ఎక్సీవే కదా. నాకు పచ్చి కొబ్బరి లేదా? ఎండి కొబ్బరి ఉందా? ఎండి కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే వేద్దాం అనుకున్నాను, పచ్చి కొబ్బరి లేదు. పిల్లలకి కొంచెం పులుసు అయితే తింటారు.
పచ్చి కొబ్బరి లేదండి, ఎండు కొబ్బరి వేయట్లేదు. పచ్చి కొబ్బరి ఉంటే కొంచెం పచ్చి కొబ్బరి 2 టమాటాలు వేసి చేస్తే బాగుండేది.
కింద
ఇదిగోండి కారము, సాల్ట్ మీ రుచికి సరిపడా వేసుకోండి. చూడండి ఎలా పడుతుంది, చూడండి అది ఫ్రిడ్జ్లో పెడుతుంది చూడండి.
రెండు బాటిల్స్ బట్టు.
అంత దానికి చిట్టు తల్లి, క్యూట్ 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 అసలు. కొంచెం మూత పెట్టి నూనెలో మగ్గిద్దాము. మగ్గించాక మిగతా పులుసు అది వాటర్ అది యాడ్ చేసుకుందామండి.
మామయ్య నేను కూడా ఇలా ఏం కూడా
చికెన్
ఏంటి మామ?
పులుసు ఎక్కువ పోస్తున్నానండి, ఏమనుకోకండి. ఒక్క రోజుకి అలానే ఉండాలి, చారు చారుగానే. దీంట్లో ఇప్పుడు మనం మసాలా పొడి, ధనియాలు, ధనియాలు, లవంగాలు, యాలకులు చేస్తూ చేసినటువంటి పొడి, మసాలా పొడి, కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి నలిపేద్దాం. మెంతాకండి, ఏం లేదు, కొంచెం మెంతాకు, ఎండిపోయిన మెంతాకు అంతే, ఫ్లేవర్ బాగుంటుంది. పిల్లల సౌండ్ చూసారు ఎలా అనిపిస్తుందో, అలా ఉంటుంది మా ఇంట్లో.
మీరు టమాటా వేస్తారు కొంతవరకు, నేను టమాటా కూడా వేయక్కర్లేదండి, టమాటా వేయను నేను. దీనికి కొంచెం తీతీగా అనిపిస్తుంది అందుకని. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఒక 7 మినిట్స్ అండి అంతే.
ఏమిటి?
మామిడికాయ అడిగిందండి.
ఏంటి డాడీ?
పడగొట్టారేంటి
పగిలింది.
నాకు తెలియదు, స్పీడ్ పగిలింది. ఇట్లా కనిపిస్తాను. ఇది కొబ్బరి మామిడికాయ తీయగా ఉంటుంది అనుకుంటున్నాను అయితే.
అవునంట.
ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే బాగుంటుంది కదా. తర్వాత నేను తింటా ఫ్రిడ్జ్లో పెట్టుకునేది. దరిద్రంగా ఎవరు ముక్కలు వేయలేము.
అది నాకు
స్క్రీన్ టచ్ మంచిగా వస్తుందా? ఫోకస్ భలే ఉంది కదా మొబైల్.
వస్తుంది. నాకది.
వా, అమృతం ఉన్నట్టుంది. ఇంకా నీకెళ్ళి పెట్టుకో.
వద్దు.
బాగున్నాయి కదా మమ్మీ? ఎవర్రా ఎవరు నీకు కావాలా?
నాదదే, నాదే, నాది సగం ఫ్రిడ్జ్లో పెట్టండి.
నీదే ఉంది. సీన్ లేదు, దగ్గు వస్తుంది, పడుకో.
మామిడికాయ మామిడికాయ.
ఉందా?
ఓ బాగా కింద పడతావు.
ఆగండి, అత్త కూడా ఆగండి, ఇట్లాగా పడుతుంది అసలు. రే ఆగరా,
మామిడికాయ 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 మామిడికాయ.
రెండు పట్టుకోవే.
పుల్లటి.
పుల్లడిగా తీయగున్నాయి, పుల్లగున్నాయి తీయగున్నాయా?
తీయాలి నీ.
ఇంకా మమ్మీ ఇంకోటి అందుకోవే, ఇంకోటి తీసుకో.
జరగండి అసలు ఎటు పెట్టను.
ఇంకా మమ్మీ ఇంకోటి తీసుకో, అయిపోతే మళ్ళీ. ఒరే ఓ మీద
వామ్మో.
ఇది కంద ఇంకా
కొబ్బరి మామిడికాయ అంతే అండి. కొబ్బరి మామిడికాయ ఏంటంటే ఇది బంధంగా ఉంటుంది.
ఇది తీసుకుంటా.
ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే అదిరిపోద్ది కాదు.
డాడీ దీవెన్ గాడు ఒకటే తిన్నాడు. దీని దగ్గర ఇవన్నీ తీసుకుంది.
ఒకటి నాన్న నేను మళ్ళీ ఇస్తాను.
పెద్దలు.
చదరండి చదరండి.
నువ్వు వీడియో తీస్తున్నావు, లేకపోతే నువ్వు చదివేదానే కదా.
అవును మరి, అందుకే సదరండి సదరండి అంటున్నా.
నువ్వు వీడియో తీస్తున్నావు కదా అన్న, వీడియోలో నేనే కష్టపడ్డట్టు తెలియాలి. అది ఎందుకు వచ్చిపోయింది చిన్నారి కొన్నారి
అది చూసింది మామిడికాయలు ఇంకా ఉన్నాయా లేదా అని పోయింది.
ఒక లుక్ వేసిందటవా?
ఎస్,
ఇది ఎట్ట పగిలింది కదా అసలు,
నాకేం తెలుసు, మన ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలీదు,
ఏం తెలుసు మరి?
ఏమీ తెలియదు అమాయకురాల్ని.
అమాయకురావని నిజం చెప్పాలి మరి. పట్టుకో,
అవును, నాకు నిజంగానే తెలీదు.
రైట్ పాయింట్ కదా.
ఫ్రిడ్జ్లో పెట్టాలి అది.
చూసావా అమ్మాయికి రాలి పా బుద్ధి తగిలిందమ్మా.
అబ్బా
ఏది పాచిందా?
అబ్బా, అదే
ఏమో
పొద్దున్న నుంచి తగులుతూనే ఉన్నాయి కాళ్ళకి.
అయినా బుద్ధి రాలేదా
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు
ఏంటి?
ఏంలే, నా వాటర్ బాటిల్ దొరకట్లే.
నీ బ్యాగ్లో ఉందని చూసుకో.
నా బ్యాగ్లోనే ఎతికే ఇప్పటిదాకా.
బ్యాగ్లో లేదేమో ఎత్తుక్కో.
ఏంటి డాడీ
బ్యాగ్లో ఉందేమో ఎత్తుకోవా, బ్యాగ్లో ఉందో లేదో ఎత్తుక్కో అంటున్నా.
ఇంతవరకు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది.
పులుసు
అది వేసుకోవచ్చుగా ఫ్యాన్.
చిన్న ముద్ద దొరకట్లేదు.
కా పప్ప అప్ప
గొడవ ఏదో స్టార్ట్ అయింది.
నువ్వే
ఆ పని చేసావు,
నీ వల్ల వచ్చింది దీవెన.
అయిపోయింది. పులుసు కాదు కూర అయింది. ఏయ్ ఏమిటే ఇక్కడ మీ గోళ? ఆనంద్ ఆనంద్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వదిలే.
నేను వదలను, మా ఫ్రెండ్.
ఇట్లా మార్చుకుంటా, మ్యానిపులేట్ చేస్తుంది అమ్మ తల్లి జరగమ్మా.
తినుకున్నదా?
అమ్మ మ్యానిపులేటర్ మ్యానిపులేటర్ జరగ మ్యానిపులేటర్.
కూర అయిపోయింది.
జరగదు రాదు యోగితారెడ్డి.
ఆగా కృష్ణ దీవెన్, ఇప్పుడు యోధాని ఏం చేయాలి? మాట్లాడద్దా? యోధం కొట్టాలా?
అన్నం పెట్టకండి చాలు.
సరేనా?
ఓకే.
అన్నం పెట్టుకుని ఉంచాలా పాపం?
ఓకే.
సరే.
పాప వద్దు, మధ్యలో ఇలాంటి ఎమోషనల్స్ ఇలాంటి తీయద్దు అసలు.
ఓకే, అన్నం పెట్టద్దు యోధాకి.
అదే.
సరే యోధ, నువ్వు దీవెన్ గారితో కూడా మాట్లాడద్దు, ఓకేనా? బర్త్డేకి కూడా రాము మేము ఎవరం. సరే, నీ బర్త్డే నువ్వే జరుపుకుంటావా?
నేను వస్తా దీవెన్, నేను వస్తా.
సరేనా? అంతేగా పక్కా?
మామ కూడా రావద్దా?
సరే ఓకే. ఫ్రెండ్స్,
ఎవరెవరు రాదు చెప్పు.
యోధా వద్దా?
యోధ రావద్దా? సరే చూడండి, అందరు చూడండి.
బ్యాగ్.
ఇంకా
కోపం చెప్పి మాకు నాకు.
చాలే, నీకు వస్తాయి వాళ్ళ బీపీయా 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 బీపీ.
అమ్మ మ్యానిపులేటర్. ఏంట్రా నువ్వే పని చేసుకో.
సునీత, అన్నం కూర అయిందిరా, తిందాం.
ఆ!